రెండు పాయింట్ డెబ్బై లక్షల కోట్ల రూపాయలు లంచాలు, వివక్ష అనేవి లేకుండా నేరుగా ప్రజల చేతుల్లో ఉంచి ప్రజా ప్రభుత్వ ఎజెండా ఇక్కడ కనిపిస్తున్న మన జెండా కాబట్టే చెప్తున్నా ఈ జెండా తలెత్తుకుని ఎగురుతోంది అని రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా చూసినా కోట్ల గుండెలు మన పార్టీకి ప్రభుత్వానికి మద్దతు పలుకుతూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమరానికి సిద్ధం అంటున్నాయి. కాబట్టి ఈ జెండా మరే ఇతర జెండాతోనూ జత కట్టడం లేదు. లక్షల సింహాల గర్జన చరిత్రలో చిరస్థాయిగా గుర్తుండిపోతుంది. గట్టిగా గర్జించండి, మేమంతా సిద్ధమేనని.
లేకుండా నేరుగా ప్రజల చేతిలో ఉంచిన ప్రజా ప్రభుత్వ ఎజెండా ఇక్కడ కనిపిస్తా ఉన్న మన జెండా. కాబట్టే చెబుతా ఉన్నా, ఈ జెండా తలెత్తుకుని ఎగురుతా ఉంది అని చెప్పి. కాబట్టి రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా కూడా, ఎక్కడ చూసినా కూడా ఈరోజు రాష్ట్రంలో కోట్ల గుండెలు మన పార్టీకి, మన ప్రభుత్వానికి మద్దతుగా మద్దతు పలుకుతూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమరానికి సిద్ధం సిద్ధం అని ఈరోజు అంటా ఉన్నాయి.